నెల్లూరు జైల్లో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ ను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, తలసిల రఘురాం పరామర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం వైసీపీ నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపడమే లక్ష్యంగా పనిచేస్తుందని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సెటైర్లు వేశారు. ఇచ్చిన హామీలు గాలికి వదిలేసి తమపై మాట్లాడుతున్న వారిని అరెస్ట్ చేయడంలో కూటమి నేతలు బిజీగా ఉన్నారని విమర్శించారు. నకిలీ మద్యం కేసుతో జోగి రమేష్ కు సంబంధం లేదని, ఎన్ని కుట్రలు చేసినా తగ్గేదే లేదని, ప్రజలే త్వరలో సరైన బుద్ధి చెప్తారని ఎమ్మెల్సీ స్పష్టం చేశారు.
ఇప్పుడు ప్రస్తుతం జోగి రమేష్ గారిని తీసుకుంటే అసలు ఎక్కడ సంబంధం లేనటువంటి కేసు. ఆయన ఏదైతే ఒక చీప్ లిక్కర్ని తయారు చేసి ఒక పది రూపాయలకు ఒక బాటిల్ని తయారు చేసి ప్రాణాంతకమైనటువంటి ఆ చీప్ లిక్కర్ని ప్రజలకి అందిస్తా ఉన్నారు అన్న బయటపడినప్పుడు జోగి రమేష్ గారు దాని మీద ఫైట్ చేయడానికి ముందుకెళ్తే ఇతన్ని తీసుకెళ్లి మళ్ళీ ఆ కేసులో ఇన్వాల్వ్ చేసినటువంటి తీరైతే అత్యంత జుగుప్సాకరమైంది. ఎక్కడా కూడా ఇంతకంటే అన్యాయం కూడా ఉండదు, ఎలాంటి సంబంధం లేదు, ఎక్కడ కూడా ఈ రోజుకి కూడా ఎవిడెన్స్ లేదు. ఆ రోజు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే క్లియర్ కట్ ఎవిడెన్సెస్ ఉన్నా కూడా లోకేష్ ఏం చెప్పినాడు, ఒక తండ్రిని అరెస్ట్ చేస్తే ఆ బిడ్డ బాధ ఎలా ఉంటుంది, ఈ రాష్ట్ర బాధ ఎలా, ఈ రాష్ట్రం ఏ విధంగా బాధపడతా ఉంది, ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు కూడా బాధపడతా ఉన్నాయి అని గొంతు చించుకొని మాట్లాడినటువంటి pawankalyan కానీ అదేవిధంగా లోకేష్ కానీ ఈరోజు ఎలాంటి సంబంధం లేకుండా అత్యంత బాధాకరమైనటువంటి విషయం అన్నమాట. జోగి రమేష్ గారిని అయితే ఆ ఒక కేసులో అతను ఎవరో ఒకరు అరెస్ట్ అయితే అతని దగ్గర ఫస్ట్లో కూడా ఒక వీడియో అతను రిలీజ్ చేసినాడు, దాంట్లో కూడా ఎక్కడో కూడా ఈయన పేరు లేదు. అరెస్ట్ అయిన తర్వాత జైల్లో వచ్చిన తర్వాత ఒక వీడియోను ఒకదాన్ని రిలీజ్ చేసి ఆ వీడియోలో జోగి రమేష్ గారి పేరును ఇంక్లూడ్ చేయించి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి ఈరోజు నెల్లూరు జైలుకి తరలించినటువంటి తీరు చూస్తే ఎవరైనా కూడా ఈరోజు గాంధీ మహాత్ముడు ఉన్నా కూడా ఆయన కూడా తీసుకుని వచ్చి జైల్లో పెట్టే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ఎంతకంటే అరాచకం ఎక్కడా లేదు. మీరు ఒక్కటి కూడా గమనించవచ్చు, ఇన్ని కేసులు పెడతా ఉన్నారు కదా, ఈరోజు ఎక్కడ కూడా ఈ రోజు ఒక కార్యక్రమం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు చేసినాం. ఎంత అద్భుతమైనటువంటి స్పందన ఉంది, ఎంతమంది కొన్ని వేల మంది ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రోడ్డు మీదకి వచ్చినారు. ఇప్పుడు ప్రస్తుతం జోగి రమేష్ గారిని తీసుకుంటే అసలు ఎక్కడ సంబంధం లేనటువంటి కేసు. ఆయన ఏదైతే